Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు 1వ తేదీ మే నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు సిఎంఆర్ మండీలో కోలార్ మార్కెట్లో నాటీకాయలు 15 కిలోల బాక్సు 40 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 160 రూపాయల వరకు అయితే నాటీకాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹40 to ₹160 top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 200 రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹200 top price in Kolar tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Chintamani టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 30 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 120 రూపాయల వరకు అయితే Chintamani మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹30 to ₹120 top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా vaddipalli tomato market ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు vaddipalli tomato మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 30 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 120 రూపాయల వరకు అయితే vaddipalli tomato మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹30 to ₹120 top price in Vaddipalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Palamaner టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Palamaner టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 20 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 100 రూపాయల వరకు అయితే Palamaner టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹20 to ₹100 top price in Palamaner tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Kalakada market ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Kalakada టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 20 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 100 రూపాయల వరకు అయితే Kalakada మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹20 to ₹100 top price in Kalakada tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Bagepalli tomato market ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Bagepalli tomato మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 20 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే Bagepalli tomato మార్కెట్లో 120 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹20 to ₹120 top price in Bagepalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Madanapalle tomato market ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Madanapalle tomato మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు 80 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 150 రూపాయల వరకు అయితే Madanapalle మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹80 to ₹140 top price in Madanapalle tomato market. ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.